హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో అసలు ఆ గులాబీ మొక్క గురించి మొత్తం అయితే తెలుసుకుందాం చక్కగా. ఏంటంటే గులాబీ మొక్కలకి చాలామందికి మొగ్గలు అయితే అస్సలకి రావన్నమాట. నేను వీడియోలో చూపిస్తాను చూడండి. ఇక్కడ చూసారా ఎన్ని మొగ్గలు అయితే వచ్చాయో చక్కగా మనకి. అసలు ఇలా అయితే మొగ్గలు అయితే రావు మనకి. అలాగ మంచిగా మొగ్గలు రావాలి, ఎక్కువ పూలు పుయ్యాలి అంటే ఏం చేయాలి? ఒక మంచి లిక్విడ్ గోల్డ్ అనమాట, అంటే మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే చెప్తాను. చూసారా పువ్వు ఎంత పెద్ద సైజులో వచ్చిందో, ఈరోజు పూసింది ఎంత బాగుందో చూసారా. ఇంకా మొగ్గలు ఉన్నాయి చక్కగా. అసలు ఇలా బంచెస్ బంచెస్ అలా గుత్తులు గుత్తులు పూలు పుయ్యాలి అంటే ఏం చేయాలి అంటే ఒక మంచి ఫర్టిలైజర్ అయితే మీకు చెప్తాను. ఎప్పుడు కూడా మంచి మంచిగా ఎప్పుడు ఇంకోండి, నేనైతే ఎక్కువ ఆవు పేడక అంటే ఆవు పేడ ఉంటుంది కదా, అది వేసుకోవచ్చు. లేదంటే మీరు బయట కొన్న వర్మి కంపోస్ట్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇక్కడ చిగుర్లు చూసారా ఎంత బాగా వచ్చినాయో, చిగుర్లు కూడా బాగా వచ్చినాయి అన్నమాట మనకి. ఇలాగ ఎక్కువ చిగుర్లు వచ్చి ఎక్కువ పూలు పోయాలంటే ఏం చేయాలి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏంటంటే ఇందాక చెప్పినట్టే మనం ఇలా ఆవు పేడ లాంటివి ఇచ్చుకున్న తర్వాత మనకి ఎప్పుడు కూడా ఇప్పుడు సమ్మర్ కాబట్టి, అంటే సమ్మర్లో బాగా పుయ్యాలి కదా, అంటే ఎక్కువ మంచి లిక్విడ్ ఫర్టిలైజర్స్ కోసం ఇలా చేయండి. ఇప్పుడు మంచి మంచి లిక్విడ్ ఫర్టిలైజర్స్లో ఇప్పుడు ఒక మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే చెప్తాను చూడండి. ఇప్పుడు ఎంతో కొంచెం వాటర్ అనమాట, వాటర్ ఎంతో కొంచెం అమౌంట్లో ముందు తీసుకోండి. దాంట్లో ముందే నానబెట్టుకున్న, అంటే ముందే నానబెట్టుకోవడం అంటే ఆల్రెడీ ఒక కవర్లో ఒక రోజంతా పులసబెట్టిన, అంటే లేదా ఒక నైట్ అంతా అలా కవర్లో ఒక చోట ఉంచి, అంటే కొంచెం అది పులవబడినట్టు అవుతుంది అనమాట కవర్లో ఉంచితే. అలా ఉంచిన దాన్ని తీసుకుని ఆ పొటాటో పీల్స్ అనేవి ఆ నీళ్ళల్లో వేసుకుంటే మంచి లిక్విడ్ అయితే అవుతుంది ఇలాగా. ఇప్పుడు ఈ లిక్విడ్ని మనం చక్కగా అనేది డైల్యూట్ చేసుకొని మొక్కలకి అనేది ఇవ్వచ్చు. చూసారా, మంచి లిక్విడ్ అనమాట. ఇప్పుడు ఈ పొటాటో పీల్స్ అనేవి డైరెక్ట్గా మొక్కలకి ఇస్తున్న లాభం అంటే నష్టం అంటూ ఏమి ఉండదు, కాకపోతే అన్ని మినరల్స్ అనేవి మొక్కకు చేరవు. అందుకని చెప్పి ఇట్లా వేసుకోవచ్చు మంచిగా. మనకి ఈ ఒక్క మొక్కలకి ఇచ్చుకోవచ్చు అంటే కాదనమాట, చాలా అంటే చాలా మొక్కలకి ఇచ్చుకోవచ్చు మనం. వెజిటేబుల్స్ ప్లాంట్స్ కానివ్వండి, ఇదిగోండి ఇలా గులాబీ మొక్కలకి అన్నిటికీ, ఒకటి రెండు మొక్కలని కాకుండా అన్ని మొక్కలకైతే ఇచ్చుకోవచ్చు మనం. సమ్మర్కి చూసారా ఎలా అయిపోయో ప్లాంట్స్ అన్నీ కూడా. కాబట్టి వీటికి అనేది మార్నింగ్ ఈవినింగ్ రెండు అంటే రెండు పూటలు అనేది మంచిగా వాటరింగ్ చేసుకుంటేనే మనకి ఇలా అవుతుంది. ఇప్పుడైతే ఇప్పుడు ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది మనం ఇంకా బాగా అంటే ఇంకేం లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఉన్నాయో మనం తెలుసుకుందాం రండి.
ఇంకేంటంటే మెయిన్గా మనకి ఫస్ట్ అనేది మనకి కాండాలు అవన్నీ బాగా రావాలంటే మనం నెలకు ఒకసారైనా డికాషన్ నీళ్ళు కానీ కాఫీ పొడి నీళ్ళు కానీ మొక్కలకని తెచ్చుకోవచ్చు. అలానే ఎప్పటికెప్పుడు మెయిన్గా అసలు ఇది పండాకులు అనేది ఎప్పటికి తీసేసుకోవాలి. అందుకే ఆకులు ఉంటే అందుకే చాలామందికి ఎంత బాగా పూలు ఉన్నా సరే ఆకులు హెల్తీగా ఉంటేనే గ్రేట్గా అని చెప్పుకుంటాం మనమైతే. ఎందుకంటే చూసారా ఏదో ఒక జబ్బు అయితే వస్తుంది ఆకులకి, కాబట్టి ఎంత హెల్తీగా ఉండేవి అయితే కొంచెం కష్టం. అలానే మెయిన్ థింగ్ అనమాట, సక్కర్స్ని ఎలా ఐడెంటిఫై చేయాలి. సక్కర్స్ అంటే అవి మొత్తం అంటే మొక్క ఎదుగుదలను చూసి మనం ఇంకా సక్కర్స్ని ఐడెంటిఫై చేసుకోవాలి. అంతేగాని సక్కర్స్ అంటే రెండు ఏడాకులు ఉంటాయి జంటగా, అవి అయితే సక్కర్స్ కావు. ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్గా చూపిస్తాను. ఈ చూసా గుత్తులు గుత్తులుగా ఎలా పూసినాయో ఈ పువ్వులు. వేరే వాటితో పోలిస్తే ఒక్క మొగ్గ చాగిపోయినవి, కానీ అవి మాత్రం గుత్తులు గుత్తులు పూసింది చూసారా పైన. ఇప్పుడైతే చూపిస్తాను మీకు, 7 ఆకులు అయితే ఉంటాయి కన్ఫామ్గా చూపిస్తాను. ఇదిగోండి ఎన్ని ఆకులు ఉన్నాయండి దీనికి, ఎన్ని ఆకులు ఉన్నాయి? 7 ఆకులు ఉన్నాయి. ఇది సక్కర అయిపోయినట్ట. ఇప్పుడు నేను సక్కర అని చెప్పి ప్లాంట్ని అలా తీసేసి ఉంటే ఇప్పుడు నాకు అన్ని పూలు పూసావా చెప్పండి. ఇదిగోండి 1 2 3 4 5 6 7, 1 2 3 4 5 6 7, అన్నిటికీ స్టార్టింగ్ అన్నీ వచ్చేవన్నీ 7 ఆకులతోనే వచ్చింది. ఇదిగోండి 7 ఆకులతోనే వచ్చింది. కానీ ఇప్పుడు నేను ఆ ప్లాంట్స్ అన్నీ తీసేసి ఉంటే ఏమయ్యేది, పూలు అయితే పూసేవైతే కావు. చూసారా 7 ఆకులు. నేను ప్లాంట్ని అలానే ఉంచుంటే అసలు ఇన్ని పువ్వులు అయితే పూసేవా, అంటే ఇన్ని మొగ్గలు అయితే రావు కదా. ఇప్పుడైతే ఇంకోటి చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా 7 ఆకులు. ఇక్కడ నేను పూలు హార్వెస్ట్ చేశాను. నేను ఇప్పటికొచ్చి రోజా మొక్కల్లో కొమ్మలు అనేది అంటే ఇవి ఎండిపోతున్నాయన్న కొమ్మలు తప్పించి, అంటే ఈ టైప్ ఆఫ్ కొమ్మలు ఇక్కడ పైన చూడేసిన బ్రౌన్ కలర్లో ఆ టైప్ ఆఫ్ కొమ్మలు తీస్తాను తప్పించి ఇంకే కొమ్మలు తీయకూడదు మనం. ఎప్పుడు సక్కర్స్ అని ఐడెంటిఫై, ఇప్పుడు సక్కర్స్ అంటే అన్ని సక్కర్స్ కావని ఇప్పుడు మనం అనుకున్నాం కదా. ఇప్పుడు ప్లాంట్ ఉంటుంది కదా, గ్రాఫ్టెడ్ ప్లాంట్స్. ఇదైతే నార్మల్ కొమ్మతో అంటుకట్టిన ప్లాంట్. గ్రాఫ్టెడ్ ప్లాంట్స్కి మనకి గ్రాఫ్టెడ్ కింద నుంచి వస్తాయి చూడండి, వాటిని కూడా అబ్జర్వ్ చేసుకుని అవి సక్కర్స్ కాదో తెలుసుకోవాలి. ఇప్పుడు మీకు చూపిస్తాను రండి. ఇప్పుడు ఇది గ్రాఫ్టెడ్ ప్లాంట్ అనమాట. ఈ గ్రాఫ్టెడ్ ప్లాంట్లో కింద నుంచి కొన్ని ఆకులతో, చిన్న చిన్న ఆకులతో ఒక మొక్క అయితే వస్తుంది. ఇదైతే మనకి సక్కర కావచ్చు, ఎందుకంటే అన్నిటికన్నా కింద గ్రాఫ్టెడ్ పార్ట్ నుంచి వచ్చింది అది ఇక్కడ ఇలాగా. ఇదైతే సక్కర అయితే కావచ్చు, కానీ ఎప్పుడు ఐడెంటిఫై చేయాలి, ఇది బాగా ఈ కొమ్మల్లో ఎదిగిన తర్వాత అప్పుడు ఐడెంటిఫై చేసుకుంటే మనకి అది సక్కర కాదో తెలుస్తుంది అన్నమాట. కాబట్టి గ్రాఫ్టెడ్ కింద ఉన్నవన్నీ సక్కర్సే. అంటుకట్టిన మొక్కలు వీటిలో ఏడాకులు చూస్తే వాటిని ఏం అంటే అవి సక్కర్స్ అనుకుని చక్కగా ఎదిగే కొమ్మలు అయితే కొయ్యొద్దు. ఇదండి మన వీడియో. మన వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.